ప్రియమైన నా ఆత్మ బంధువులకు, Vidhata tv ప్రేక్షకులకు అందరూ రాజశ్యామలాదేవి కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశి ఫలాల్లోకి వెళ్లే ముందు మనం ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 23వ తేదీ ప్రదోష వేళలో మాఘ పౌర్ణమి నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం మన పీఠంలో ఎప్పట్లాగే జరుగుతుంది. చాలామంది భక్తులు మన పీఠంలో ఈ హోమంలో పరోక్షంగా పాల్గొని అనేకమైనటువంటి ఫలితాలు పొందటం జరిగింది. అలాగే అందరూ కూడా చాలా బాగున్నారు, అందరూ ఇంకా బాగుంటారు. మీరు కూడా ఎవరికైనా సరే ఎటువంటి దోషాలున్నా, మీ నక్షత్ర దోషాలు కావచ్చు, శనికి సంబంధించిన దోషాలు కావచ్చు, అధికార ప్రాప్తి కోసం కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రమోషన్ కావచ్చు, వివాహం గురించి ఏ సమస్య అయినా సరే ఇటు రాజశ్యామలాదేవి అటు కాలభైరవుడు ఇద్దరూ కూడా అందరినీ రక్షిస్తారు. తప్పక అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వివరాల కోసం మీరు మెసేజ్ చేసినట్లయితే తప్పకుండా దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో కండి. అలాగే మనం హోమం అయిన తర్వాత ఎప్పట్లాగే ఈ హోమ ఫలితం కోసం మనం ఎవరికైతే ఆకలితో ఉంటారో వారందరికీ కూడా అన్న ప్రసాద సేవ కూడా చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా గమనించగలరు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా శ్రద్ధతో వినాలి. ఎప్పుడు మనకు అనేకమైనటువంటి బాధలు ఉండొచ్చు, లేకపోతే ఆనందం ఉండొచ్చు. కానీ మన కర్మను తొలగించేది మనం చేసే సేవే అనుకుంటారు. మనకెందుకులే ఈ సేవా కార్యక్రమం అని చేయాలి. మీ అందరికీ తెలిసిందే, మనం ఒక పిల్లల కోసం ఒక ఆశ్రమాన్ని ఆల్రెడీ నడుపుతున్నాం. అందులో 60 మంది పిల్లలు ఉన్నారు. మరలా ఇక్కడ కూడా ఈ పీఠంతో పాటు ఒక ఆశ్రమాన్ని కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇక్కడ కూడా కొంతమంది తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, లేకపోతే సింగిల్ పేరెంట్ ఉన్నటువంటి బాగా పేద స్థితిలో ఉన్న పిల్లల్ని చేర్చుకోవాలనుకుంటున్నాం. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మన భక్తుల ద్వారా మీరు ఎవరైనా సరే మన భక్తులు రెఫర్ చేసినట్లయితే తప్పకుండా మన ఆశ్రమంలో చేర్చుకొని వారిని మంచి విద్యాబుద్ధులతో, ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి 60 మంది పిల్లలు కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. అలాగే ఇక్కడ పిల్లల్ని కూడా చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి వారందరినీ కూడా ప్రయోజకులను చేయాలి. అది మనందరి బాధ్యత. సామాజికంగా మనం ఒక బాధ్యతగా తీసుకున్నాం. మీకు ఎవరైనా సరే అలాంటి పిల్లలు ఉన్నట్లయితే మీరు రిఫర్ చేయండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వెంటనే మీకు మా వాళ్ళు సంప్రదించడం కూడా జరుగుతుంది. మీ అందరూ కూడా ఇటువంటి మహత్తర కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరొక విషయం ఏమిటంటే, ఇప్పుడు మీ అందరికీ కూడా నేను ఈ వీడియో పరిహారాల్లో అంటే చివరిలో శివతంత్ర గాయత్రి మంత్రాన్ని ప్రత్యేకించి ఇవ్వబోతున్నాను. తప్పక పఠించినట్లయితే మీ అందరికీ మంచి జరుగుతుంది. అలాగే మన ఛానల్ మీకు నచ్చుతుందనే భావిస్తాను. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ భైరవుని అనుగ్రహం ప్రతి ఒక్కరూ కూడా పొందండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi ఫిబ్రవరి 16 నుంచి 29 వరకు ఈ Kanya Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు 5, 6 స్థానాల్లో సంచరించడం మూలంగా కొంత మంచి ఫలితాలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఏ పని చేపట్టినా సరే మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. అలాగే కొన్ని విషయాల్లో మాత్రం కాస్త అనుభవం ఉన్నవారి సలహాలు తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఆత్మగౌరవం విషయంలో మాత్రం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించి చాలా మీరు జాగ్రత్తగానే ఉంటారు. ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోవడానికి మాత్రం ఇష్టపడరు. మీ ఇంట్లో శుభకార్యాలకు అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీ సంతానం భవిష్యత్తు కోసం కూడా కొంత ధనాన్ని దాచుకునే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక బ్యాంకుల నుంచి రుణాలు కావాలనే ప్రయత్నం చేసేవారికైతే రుణాలు మంజూరయ్యే సూచనలే ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా పర్వాలేదు, ముందుకు వెళ్ళొచ్చు. కోర్టు వ్యవహారాలు కూడా కాస్త సానుకూలంగానే ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు ప్రయత్నాలు మాత్రం వాయిదా పడే సూచనలు ఉన్నాయి. ఎవరైనా సరే స్థిరాస్తులు కొనుక్కోవాలనుకుంటే ఏ డాక్యుమెంట్స్ ఇబ్బందో ఇతరత్ర ఇబ్బందుల వలన కాస్త వాయిదా పడే సూచనలు అయితే ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలి అనుకునే వారికైతే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహం కాని వారికైతే ప్రయత్నాల్లో కదలిక అనేది కనిపిస్తూ ఉంటుంది. నిరుద్యోగులు కాస్త అవకాశాల కోసం ఇబ్బంది పడతారు. కొద్దిగా శ్రమ పడినట్లయితే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ నాయకులకైతే ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ప్రజల అభిమానాన్ని కూడా మీరు చూరగొంటారు. ఉద్యోగస్తులకైతే ఇది చాలా శుభ సమయంగానే చెప్పాలి. ఉద్యోగంలో ఒత్తిడి కూడా తగ్గించుకోగలుగుతారు. అలాగే ప్రమోషన్లకు అవకాశాలు కూడా ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కూడా అనుకూలంగా ఉంది. మీ పైవారు అంటే హెచ్ఆర్లు, మేనేజర్లతో కూడా మీరు మంచిగానే ప్రోత్సహించబడతారు. అలాగే అలాగే వృత్తి వ్యాపారస్తులకైతే మంచి లాభాలు పొందుతారు. ఇంతవరకు డల్గా ఉన్న వ్యాపారాలు కూడా కాస్త ముందుకు సాగుతూ ఉంటాయి. నూతన పెట్టుబడులకు కూడా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ జాయింట్ బిజినెస్ చేసేవారికి కూడా కొత్త ఒప్పందాల వలన లాభాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి అయితే కలిసి వస్తుంది. కాస్త రేట్లు పెరగటం కాస్త అనుకూలంగానే ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో అయితే మాత్రం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే మంచివి. అలాగే పౌల్ట్రీ ఆక్వా వ్యాపారస్తులు కూడా కాస్త బెటర్ ఫలితాలను చూస్తారు. మరి చిరు వ్యాపారస్తులకైతే మంచి లాభాలు వస్తాయి. బిల్డర్స్ కూడా కొత్త వెంచర్స్ చేసే ఆలోచనలు ఫలిస్తాయి. కళారంగం వారికి మాత్రం అవకాశాల కోసం మీరు కాస్త ప్రయత్నం చేస్తే డెఫినెట్గా అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి మహిళలకు కూడా అనుకూలంగా ఉంటుంది. వారసత్వంగా రావాల్సిన ఆస్తుల కోసం అయితే కాస్త న్యాయ పోరాటం చేసినట్లయితే కొద్దిగా ఫలితాలు అయితే అనుకూలంగానే ఉంటాయి. మిగతా విషయాల్లో కూడా బాగానే ఉంది. అలాగే విద్యార్థులకైతే ఇది శుభ సమయంగానే చెప్పాలి. చదువు కూడా మీరు బాగా చదువుతారు, మంచి ఆసక్తిని పెంచుకుంటారు. పోటీ పరీక్షలు ఉంటే మంచి ఫలితాలు చూస్తారు. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారికి బాగుంది. పెద్దగా సమస్యలు లేకపోయినా సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే సరిపోతుంది. ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు ఏమిటంటే 22, 23, 26. కొద్దిగా నిదానంగా ఉండాల్సిన తేదీలు 16, 25. మరి Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. భార్గవాయ విద్మహే దానవాచ్యుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం 18 సార్లు పఠిస్తే బాగుంటుంది. అలాగే ఇందాక నేను మీకు చెప్పాను కదా శివతంత్ర గాయత్రి మంత్రం, ఈ మంత్రాన్ని మీ అందరికీ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది నిరంతరం పఠించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యం కూడా 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించాలి. అలాగే ఈ మంత్రాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా పఠించినట్లయితే. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా అందరూ ప్రతినిత్యం పఠించండి. ఆ భైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.